ఈరోజు మా తిరుపతి ప్రయాణం. సో
ఫైనల్గా రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. Bye.
Hello everyone, good morning, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఇంత చీకట్లో స్టార్ట్ చేసిన అనుకుంటున్నారా? పొద్దు పొద్దున ఫైవ్ ఫైవ్ అవుతుంది. మేమైతే ఫోర్ ఓ క్లాక్ లేచి రెడీ అయిపోయినాము. ఇక్కడికి ఏంటిది అని అంటే తమిళ చూసారు కదా, ఈరోజు మా తిరుపతి ప్రయాణం. సో దర్శనం అయిన తర్వాత ఎలా అయింది ఏంటిది అనేది చెప్తా. ఈసారి ఇంకొంచెం స్పెషల్ దర్శనం అనమాట. సో అయిపోయిన తర్వాత చెప్తే బాగుంటుంది కాబట్టి సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. మా వదిన వాళ్ళ ఊరు నుంచి జస్ట్ వన్ అవర్ ఉంటుంది అనమాట. సో అందుకే పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతున్నాం. పిల్లలకి ఇంకా కొన్ని కొన్ని చేయాల్సినవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత చేస్తాను అనమాట. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అంత ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. ఈరోజు ఏం చేయబోతున్నాం ఏంటిది అని అంటే let's start the show.
అట్లా పొద్దు పొద్దున్నే లేచి ఇంకా తిరుపతి ప్రయాణం కోసం రెడీ అయిపోయినాము. యాక్చువల్గా మేము సిక్స్ థర్టీ సెవెన్ కల్లా బయలుదేరాలి అని చెప్పేసి తొందరగా రెడీ అయిపోయినాము. బట్ మళ్ళీ టైమింగ్స్ అయితే చేంజ్ అయినాయి. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతాము, నైన్ థర్టీ వరకు అక్కడికి రీచ్ అయిపోతాము. మనకి లెవెన్ లెవెన్ థర్టీకి అయితే దర్శనం ఉంటుంది అని చెప్పేసి మా వాళ్ళు చెప్పిన టైమింగ్ అనమాట. సరే అని చెప్పేసి ఇంకా లేచినాము, రెడీ అయిపోయినాము. పిల్లల్ని కూడా లేపేసి అందరం రెడీ అయిపోయినాము. ఏ టైంకి లేచినా మనకి మార్నింగ్ టీ కానీ కాఫీ కానీ ఉండాల్సిందే. సో అట్లా ఫస్ట్ టీ అయితే తాగేస్తున్నాను అనమాట. టీ తాగిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసేసి నెక్స్ట్ ఇంకా తిరుపతికి అయితే బయలుదేరాలి. అండ్ తిరుపతిలో మేము పడిన కష్టాలు మామూలుగా లేవన్నమాట. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఈ ముందు క్లిప్ అంతా కూడా అంతే న్యాచురల్గా ఎందుకు పోస్ట్ చేసిన అంటే ఆ బర్డ్ సౌండ్స్, ఆ కాకుల అరుపులు, చెట్ల సౌండ్స్, వాకిళ్ళు ఊడుస్తున్న చప్పుళ్ళు, న్యాచురల్ పల్లెటూరు వాతావరణం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఎలా ఉంటుంది అనేది చాలామందికి ఇష్టం. ఆ వాతావరణాన్ని ఇష్టపడతారు, నేను కూడా చాలా ఇష్టపడతాను అనమాట. సో అందుకే దాన్ని అయితే క్యాప్చర్ చేసి అంతే న్యాచురల్గా పోస్ట్ చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇట్లా పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టమైన ఊరు. నాకే కాదు మా పిల్లలందరికీ కూడా ఈ ఏరియా అంటే, ఈ వాతావరణం అంటే చాలా ఇష్టం అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా రెడీ అయిపోయినాము. మేము అనుకున్న ఎయిట్ ఎయిట్ థర్టీ టైం వరకు బయలుదేరాలి కాబట్టి రీల్స్ అవి ఇవి చేసుకుందామని చెప్పేసి అట్లా షూట్ చేసుకుంటున్నా. అండ్ ఈ రోజే లాస్ట్ డే అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోబోతున్నాము. అండ్ మా వాళ్ళకి ఇంకొక ఇంపార్టెంట్ అకేషన్ అయితే సడన్గా ప్రోగ్రామ్ ఫిక్స్ అవ్వడం వల్ల మా వదిన వాళ్ళు అయితే రావట్లేదు, వాళ్ళు ఇక్కడనే ఉంటున్నారు. అన్న అండ్ మేమైతే వెళ్ళబోతున్నాం అనమాట తిరుపతి దర్శనానికి. ఎన్నో ప్లాన్ చేసుకుని పోతే తిరుపతిలో కూడా మాకు ఎదురైనటువంటి ఇబ్బందులు మామూలుగా లేవు. యాక్చువల్గా చాలాసార్లు వెళ్ళినాము, బట్ ఈసారే ఫస్ట్ టైం అనమాట అంత ఇబ్బంది కలగడం. సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు ఏమైంది, ఎందుకు అంత ఇబ్బంది కలిగింది అని. ఇక్కడైతే మా ఆయనకి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా టైం ఉంది కదా, ఒక రెండు మూడు రీల్స్ చేసుకుందాము అని అంటే అట్లా ఒక వాక్ చేస్తూ రీల్ అయితే ఇచ్చిండనమాట.
యాక్చువల్గా అందరం కలిసి వెళ్దాము అనుకున్నాము తిరుపతికి, బట్ లాస్ట్ మినిట్లో మా వాళ్ళకి ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే, ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అయితే అరేంజ్ అయ్యింది. సో అందుకని చెప్పేసి వాళ్ళైతే డ్రాప్ అయిపోయారు అనమాట. చైర్స్, టెంట్ అయితే చూస్తున్నారు కదా, సో అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్ కోసము. యాక్చువల్గా మేము కూడా ఉండాలి, బట్ మాకైతే తిరుపతి టికెట్స్ బుక్ అయినాయి అండ్ మేము రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాము హైదరాబాద్కి. సో అందుకని చెప్పేసి ఇంకా ప్లాన్ ఏం చేంజ్ చేయకుండా తిరుపతి దర్శనం చేసుకుని అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయినాము.
ఇదే నాకు తెలుసురా, కనిపెట్టేశాను రా.
నేను మళ్ళీ చేస్తా, నేను చేస్తా.
చేస్తావా చేయవా? ఇవో నా చేతిలో ఈ చేతిలో రబ్బర్ బ్యాండ్ ఉందా చెప్పు.
అసలు లేనే లేదు.
ఇదారా?
కాదు,
కరెక్ట్ గా కనిపెట్టాడు. ఇదేదా? ఆ? ఇది ఓపెన్ చేసుకోరా.
నాకు ఓపెన్ చేయడం రాదు. నేను చేతులు చాలా పిచ్చిడిగా
April four Sunday Monday go to school. చలో.
అట్లా మూడు రోజుల ప్రయాణం తర్వాత మా వాళ్ళందరికీ ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేమైతే తిరుపతికి బయలుదేరిపోయినాము. యాక్చువల్గా తిరుపతి దర్శనం పైన చాలా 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 హోప్స్ ఉండే అండ్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట, తిరుపతికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, చాలా రోజులు అవుతుంది అండ్ హాలిడేస్లో అయినా వెళ్ళాలి అనుకున్నాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఈ దావత్ రావడం వల్ల ఆ టైంలోనే తిరుపతి దర్శనానికి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే చాలా మంచి దర్శనం అయితే బుక్ చేసుకున్నాము. మంచిగా దర్శనం చేసుకోవాలి, చాలా దగ్గర నుంచి చూడాలి ఈసారి అని చెప్పేసి చాలా చాలా కలలు కన్నా. సో అవ్వబోతుంది అని అనుకున్నా తిరుపతి వెళ్ళే వరకు కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నవన్నీ కూడా తారుమారు అయిపోయినాయి అనమాట. సో మొత్తానికి అట్లా తిరుపతికి రీచ్ అయిపోయినాము. అండ్ అక్కడ కొన్ని కొన్ని ప్రాసెస్లు అయితే ఉంటాయి. మనం టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత అక్కడ తీసుకోవాల్సిన ఇంకా చిన్న చిన్న ఫార్మాలిటీస్ మనకైతే అంత ఐడియా లేదు, కానీ వాటి గురించి మొత్తం అన్న ఆయన వాళ్ళైతే చూసుకుంటారు. ప్రతిసారి పోయినామా, దర్శనం చేసుకున్నామా, వచ్చినామా. అసలు ఆ తిరుపతి టికెట్లు ఎలా బుక్ చేస్తారు, ఆ అకామిడేషన్ ఏంది, అవన్నీ కూడా నాకు పెద్దగా ఐడియా లేదు. పిల్లలకైతే ఇంకా గుండు కొట్టించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. అండ్ పాపకి ఫస్ట్ తిరుపతిలోనే పుట్టు వెంట్రుకలు తీసింది పాపకి బాబుకి, ఎందుకంటే మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. సో అట్లా ఒక ఫిఫ్త్ టైం కూడా అక్కడనే చేయించాలి. అండ్ ఇంకా పెద్దగా అవుతూ ఉంటే మళ్ళీ గుండు చేయించలేం కదా, సరే చేయించేద్దాము. అండ్ that మా పాపకి జుట్టు అంటే చాలా ఇష్టం, చాలా ప్రిపేర్ చేసిన.
ఈసారి హెయిర్ ఇచ్చేస్తే దేవుడికి ఇంకా మంచిగా పెద్ద జుట్టు ఇస్తారు నీకు దేవుడు అని చెప్పేసి అంటే సరే అని ఓకే అయితే చెప్పింది అనమాట. సో అట్లా మొత్తానికి ఆ దారిలో మొత్తం అట్లా ఒప్పించి ఫైనల్గా తిరుపతి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. ఈ అలిపిరి మార్గం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ ఫోటోషూట్స్ అవన్నీ కూడా అవైలబుల్ లేదనమాట. సో జస్ట్ ఒక చిన్న క్యాప్చర్ అయితే చేసినాను. అసలు ఎంతమంది జనాలు ఉన్నారు అని చెప్పేసి చాలా ఘోరమైన రష్. అసలు ఎందుకు అంత రష్ ఉన్నారు ఏంటిది అని అంటే చాలా స్పెషల్ డే అంట ఆ రోజు, ఏకాదశి రోజు మేమైతే వెళ్ళింది. సో ఇదంతా కూడా అలిపిరి మార్గము, ఎవరైనా వెళ్ళిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది.
ఫైనల్లీ అరి అలిపిరి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. సో నెక్స్ట్ గోయింగ్ ఫర్ దర్శనం. ఈ రోజు అయితే విఐపి దర్శనం అవన్నీ కూడా కొన్ని చెప్తా వీడియోస్లో అవన్నీ కూడా. సో ఇదైతే అలిపిరి, ఫుల్ జనాలు ఉన్నారు, మామూలుగా లేదు. సో మా దర్శనం అయితే ఎట్లయితుందో అవన్నీ కూడా నేను ఈ రోజు వీడియోలో అయితే చెప్తాను. చలో
అవునా?
let's go.
Right bro, వెళ్దామా? ఐడియా ఉంది. డైరెక్ట్ చేయు వచ్చానా?
బైక్ మీద ఎక్కుతాడా ఆడికి?
అలిపిరి మార్గం దగ్గర చెకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరిపోయినాము. చెప్పినాను కదా, మాకైతే విఐపి బ్రేక్ దర్శనం అయితే బుక్ అయింది. సో హ్యాపీగా మంచిగా దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అండ్ ఎప్పట్లాగానే ప్రతిసారి కూడా అంతే, మోస్ట్లీ మాకు వన్ టు టూ అవర్స్లో ఎంత ఇబ్బంది అయినా ఎంత జనాలు ఉన్నా కూడా అంత ఈజీగా అయిపోయేది దర్శనము. సో ఈరోజు కూడా అదే హోప్లో ఉన్నాం అనమాట. హ్యాపీగా బయలుదేరిపోయినాము. వన్ టు టూ అవర్స్లో మంచిగా విఐపి బ్రేక్ దర్శనం అయితే అవుతుంది. హ్యాపీగా గుండ్లు చేయించుకొని ప్రశాంతంగా మంచి మంచి వీడియో షూట్స్ చేసుకొని అదంతా ప్లాన్ చేసుకున్నాను అనమాట. చాలా మంచి మంచి రీల్స్ కూడా పో షేర్ చేసి పెట్టుకున్నాను తిరుపతి వచ్చిన తర్వాత చేయడానికి. సో చేసిందా లేదా అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అట్లా వెళ్తూ ఉన్నాము. ఆ కొండల మధ్యలో తిరుగుతూ ఉంటే యాక్చువల్గా వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది అంటారు అందరూ కూడా, బట్ మా పిల్లలైతే హ్యాపీగా పడుకున్నారు. నాకైతే అలాంటి సెన్సేషన్స్ ఏమి ఉండవు అనమాట, మనం బాగా స్ట్రాంగ్ ఉంటాము. ఇంకా మొత్తానికి పైనకైతే రీచ్ అయిపోయినాము. ఇట్లా కమాన్ దాటిపోతే ఇంకా తిరుపతి లోపలికైతే ఎంటర్ అయిపోతాం అనమాట. సో ఎక్కడున్నాము, ఏంటిది, ఏం చేసినాము అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీలో ఎవరైనా రీసెంట్ డేస్లో తిరుపతికి వెళ్ళిండ్రా, ఎట్లుండే మీ దర్శనం ఎలా అయిందో కూడా కామెంట్ చేయండి. నా తమ్నేల్ అయితే చూసిరు కదా, మోస్ట్లీ ఆరు గంటల పైననే పట్టింది మాకు దర్శనం అవ్వడానికి. నిజంగా దేవుడు పరీక్ష అనుకోవాలా, మమ్మల్ని అంత టైం అక్కడ స్పెండ్ చేయించిండు అనుకోవాలా.
లేదంటే మేమందరం అయితే మస్తు ఫన్ ఎంజాయ్ చేసినాం అనమాట ఆ దర్శనంలో. సో ఏది అనుకోవాలో అంతా మన మంచికే అనుకోవాలంటాడు కదా ఏడుకొండల స్వామి, అట్లా అనిపించింది నాకైతే. సో అట్లా మొత్తానికైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాము. తిరుపతి వెళ్ళిన తర్వాత పిల్లలకైతే గుండు చేయించాలని చెప్పేసి అనుకున్నా. సో అట్లా ఇద్దరికి కూడా గుండు చేయించేసినాము. యాక్చువల్గా అక్కడ కూడా వీడియో క్యాప్చరింగ్ అదంతా కూడా అలో లేదంట. బట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేద్దాము, ఎప్పటికీ గుర్తుంటుంది కదా, మళ్ళీ ఎప్పుడు చేయిస్తాము గుండు అని చెప్పేసి అట్లా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసినాను. ఇంకా మేము ఇంటి దగ్గరనే రెడీ అయ్యేసి వచ్చినాం కాబట్టి పిల్లలకి మాత్రమే మళ్ళీ స్నానాలు చేపించి రెడీ చేసి మంచిగా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకుంటే కానీ తిరుపతికి వచ్చినాము అనేటువంటి ఒక ఫీల్ అయితే రాలేదు. సో అట్లా మొత్తానికి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయినాము. దర్శనం చేసేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ క్లిప్స్ అయితే క్యాప్చర్ చేసిన అనమాట. అప్పటిదాకా అసలు ఫోటో దిగడానికి కూడా మాకు ఎక్కడ కూడా టైం లేదు. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికైతే వెళ్ళిపోయినాము. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆ రోజు విఐపి దర్శనాలు కానీ బ్రేక్ దర్శనాలు కానీ ఎలాంటి ఇంపార్టెంట్ దర్శనాలు అయితే లేవన్నమాట. పైన అయితే ఒక స్క్రీన్ పైన ఇచ్చినాను కదా, సో ఫుల్ డీటెయిల్స్ అయితే అక్కడ ఇచ్చిన. ఉగాది ఉత్సవాల కోసం ఆ రోజు చాలా మంచి రోజు, క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తారంట. సో ఆ ప్రాసెస్ ఉన్న రోజు మేమైతే వెళ్ళినాం అనమాట. దర్శనం అయిపోతుంది మంచిగా బుక్ చేసుకున్నాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని ద్వారాలు క్లోజ్ చేసేసిర్రు. స్పెషల్ లేదు, త్రీ హండ్రెడ్ లేదు, ఏదీ లేదు. అందరినీ కూడా వాళ్ళకి ఫ్రీగా ఉన్న టైంలో, టెంపుల్ ఖాళీగా ఉన్న టైంలో నార్మల్ దర్శనం వాళ్ళని అందులో నుంచి అందరినీ కూడా వదిలిపెడతా ఉన్నారనమాట. సో ఫైనల్గా ఏదో ఒకటి ఇంత దూరం వచ్చినాం, తండ్రి దర్శనం కావడం ఇంపార్టెంట్, ఎంత టైం అయినా పర్లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే అలా తెలిసిన వాళ్ళతో అలా ఇలా మొత్తానికైతే వెళ్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఎంత వెళ్తూ ఉన్నా మామూలుగా లేరనమాట జనాలు. అండ్ స్టాప్ చేస్తూ ఉన్నారు లోపల క్లీనింగ్ వల్ల కాబట్టి ఇంకా ఎక్కువ అవుతూ ఉంది రష్, కానీ తగ్గట్లేదు. ఫైనల్గా ఐదు నుంచి ఆరు గంటలు కాదు, ఆరు గంటల పైనే జరిగి ఉండొచ్చు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అట్లా కిందికైతే బయలుదేరిపోయినాం. ఆ పైన కనిపిస్తుంది కదా, దాన్నైతే గరుడ పర్వతం అంటారంట. సో మా అన్న స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు.
ఫైనల్గా రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. బాయ్ సే బాయ్ పెద్దమామకు బాయ్ చెప్పండి. షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ చెప్పు తొందరగా.
అమ్మా బిస్కెట్స్
పక్కకు సైడ్కి జరుపుకో పడవేదాకా.
టాయ్స్
కాసేపు అయిపోయింది, ఇక్కడ దొరకాయి ఇక్కడ టాయ్స్. మనం ఇంటికి పోయినాక చూసుకుందాం.
ఇన్నే ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి.
డాడీని పట్టుకోండి ఫస్ట్ మీరు.
రైల్వే స్టేషన్లో రష్ చూసి అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే. వామ్మో ఏంది ఇంతమంది అసలు అనిపించింది, నిజంగా ఏడుపు వచ్చింది లిటరల్లీ ఒక మినిట్ కూడా. బట్ మేము కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ముందైతే వెళ్ళినాం అనమాట స్టేషన్కి. సో ఎక్కువ టైం వెయిటింగ్ లేదు. మేము వెళ్ళి అట్లా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి అటు ఇటు తిరిగి కరెక్ట్గా ప్లాట్ఫామ్ ఎత్తుక్కొని అక్కడ పోయి నిలబడే వరకంటే ట్రైన్ అయితే వచ్చే టైం అయింది. ఆలోపు కొన్ని షార్ట్స్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. సో అట్లాంటి చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసుకున్నా. ఇంకా మా పిల్లల్ని ఫోటోగ్రఫీ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ ఎప్పటికీ ఇట్లాంటి బుడ్డి బుడ్డి గుండ్లు వేసుకొని ఉంటారు అని చెప్పేసి అట్లా ఫోటోగ్రఫీ చేస్తూ ఉన్నా. సో ఫైనల్గా కొన్ని రీల్స్ చేసుకొని కొంచెం టైంపాస్ చేసిన తర్వాత మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదనమాట మా తిరుపతి దర్శనం ఎక్స్పీరియన్స్. కన్ అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపిస్తుంది, బట్ చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇబ్బంది పడినము అనిపించింది. బట్ it's okay, ఏదైనా దేవుడి ఆజ్ఞ, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదు అంటారు కదా. సో అట్లా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ అలా ఉండి మా దర్శనం అలా అవ్వాలని చెప్పేసి ఫైనల్గా ఎనీవే చాలా బాగా ఎంత మంచి దర్శనం అయిందంటే చాలా దగ్గర నుంచి తండ్రిని అయితే చూసిన.
అది చూడు.
ఫైనల్లీ మా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ చూడగానే భలే రిలాక్సింగ్ అనిపించింది. త్రీ డేస్ ఎంత ఎంజాయ్ చేసినామో ఆ రోజు ఫుల్గా అలసిపోయినాం అనమాట. మార్నింగ్ నుంచి ఫోర్ థర్టీ నుంచి బయలుదేరి ఫ్రెష్ అయ్యి తిరుపతి రీచ్ అయ్యి అక్కడ గుండ్లు చేయించుకొని దర్శనాలు కంప్లీట్ చేసుకొని క్యూ లైన్లో నిలబడి, సో అట్లా అన్ని అడ్వెంచర్స్ అయినాయి. ఫైనల్గా ట్రైన్ మాత్రం కరెక్ట్ టైంకి వచ్చింది, ఎలాంటి డిలే అవ్వలేదు. నేనైతే మస్తు మొక్కుకున్నాను అనమాట, ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి డిలే అవ్వద్దు, కరెక్ట్ టైంకి రావాలి అని చెప్పేసి కరెక్ట్గా టైంకి అయితే వచ్చింది ప్లాట్ఫామ్ మీదకి. ఇంకా మేమైతే ఎక్కేసి అట్లా ఫోన్ ఛార్జింగ్లు పెట్టుకొని అదంతా కూడా సెట్ రైట్ చేసుకుంటాం అనమాట లోపలంతా. ఇంకా మా పిల్లలైతే ఎక్కడికి పోయినా వాళ్ళకి బుక్స్ ఉండాల్సిందే, ఏదో ఒక బుక్ ఖచ్చితంగా క్యారీ చేస్తారు. Sketch pens, colour pencils, drawing books కానీ రఫ్ బుక్స్ కానీ ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటారు. అట్లా స్పెషల్గా స్టార్టింగ్ ఫస్ట్ వ్లాగ్లో అయితే చెప్పినాను కదా, ఒక స్పెషల్ బ్యాగ్ అయితే తెచ్చుకుంటారు పిల్లలు అని. ఆ బ్యాగ్లో అయితే వాళ్ళు అన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన బుక్స్, స్కెచ్ పెన్స్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా అవన్నీ కూడా బయటకు తీస్తున్నారు అనమాట డ్రాయింగ్స్ వేసుకోవడానికి. బాగా టైంపాస్ చేసుకుంటారు, అంతేగాని ఇంకా బోర్ కొడుతుందని టార్చర్ చేయడం మాత్రం అస్సలు ఉండదన్నమాట. ఇంకా నాడిస్తే తగులుతుందేమో మా పిల్లలకి అనిపిస్తుంది అప్పుడప్పుడు.
అట్లా కొన్ని బిస్కెట్స్ అవి ఇవి క్యారీ చేసినాను. సో తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. దట్టు వాళ్ళకి ఇష్టమైన ట్రైన్ జర్నీ, ఇంకా ఈరోజు లాస్ట్ డే కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయమని చెప్పిన. ఇంకా నేను మా అమ్మ కూడా చిట్ చాట్ చేసుకుంటూ కూర్చున్నాము. సో పక్కన వాళ్ళు వీళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు. యాక్చువల్గా ఒక అంకుల్స్ బ్యాచ్ అయితే వచ్చిరనమాట, సిక్స్ టు సెవెన్ మెంబర్స్. వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా తిరుపతికి వస్తారట, మంత్లీ ఖచ్చితంగా అందరు కలిసి వస్తారంట. ఎంత మంచిగా స్నాక్స్ తెచ్చుకున్నారంటే నేనైతే షాక్ అయిపోయినా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు. సో తినమని చెప్పేసి ఇంకా పెడుతూ ఉన్నారు. యాక్చువల్గా షూట్ చేయాలనిపించింది, బట్ ఏమనుకుంటారు అని చెప్పేసి వాళ్ళంతా కూడా క్యాప్చర్ చేయలేదు. చెప్తే ఒకవేళ ఓకే చేసుకోమంటుండేనేమో, బట్ మనకి ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది అనమాట. గుండు బాస్ ఏం చేస్తున్నావు? ట్రైన్లో ఉన్నాము, ట్రైన్ మూవ్ అయ్యింది. ఇక డ్రాయింగ్ పెయింటింగ్ ఇప్పుడే దోచింది, రేపు చేసుకోవచ్చు కదా ఇంటికి వెళ్ళినాక. బాబా మొత్తానికి ఇప్పుడు వచ్చిందని
తెలంగాణ కంప్లీట్ చేసుకోవాలి.
హోంవర్కా తెలియదమ్మా నాకు.
జల్దీ
వికాస్ని ఏం చేస్తున్నావు?
కలరింగ్.
చేసుకో చేసుకో. పిల్ల అడ్డం పెట్టామే, పోయావా? అమ్మ దించిపోమనట, జస్ట్ పట్టుకో అంతే దిగుతుంది పో. తను దించుతా. లెగ్ పెట్టు, జంపింగ్లు కాదు, లెగ్ పెట్టు. అమ్మో బాబోయ్ ఏడవడతా. అది good job. Yes, good night Naresh.
అరే ఫాస్ట్ ఎక్కుదాది పైనకి,
డాడీ పైకి ఇస్తే చూడాలనుకుంటుంది బిడ్డ ఇక్కడ.
ఫాస్ట్ ఎక్కుదాది పైనకి.
Ishamma good night.
Good night mommy.
Reyansh good night.
Good night. Bye guys. Bye. నేను నాకు
Face చీకట్లో కనిపిస్తుంది.
bye friends. Good night friends.
చెప్పు.
Here is very light.
ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. Until then bye bye, take care, love you.
Here is so much light. Bye bye. Take care of you. It is too light. Oh, daddy, oh, daddy,
అట్లా మొత్తానికైతే ఇంకా దగ్గర దాకా వచ్చేసినాము. ట్రైన్ జర్నీలో నా డ్యూటీ అయితే నో స్లీప్ అన్నమాట.
Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you Ishamma. Thank you, thank you say thank you. కుత్తి ఫెలా happy birthday. Riyan షేడి, రియాన్ షేడి ఏడా? ఒరే తమ్ముడు, చెల్లెకి హ్యాపీ బర్త్డే చెప్పినావా లేదా? చెప్పినావా?
చెప్పలే.
మరి చెప్పాలి కదా బ్రో. చెప్పు బ్రో, పాట పాడు బ్రో. స్టైల్ స్టైల్ కొడుతుంది బర్త్డే. ఏమైంది? What happened? Boss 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 Bye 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 Shah.
అట్లా మొత్తానికి నాలుగు రోజుల ప్రయాణం కంప్లీట్ అయిపోయింది. అప్పుడే కంప్లీట్ అయిపోయింది అనిపించింది. ఇంటికైతే వచ్చేసినాము. హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాము.
ఇంకా బయటకైతే వస్తాం అనమాట. పిల్లలు మామూలుగా టైర్డ్ అవ్వలేదు. అండ్ ఆ రోజు చాలా స్పెషల్ డే, మా పాప బర్త్డే కూడా. సో అట్లా ట్రైన్లోనే హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పినాము. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. నెక్స్ట్ వ్లాగ్ యాజ్ ఎక్స్పెక్టెడ్ పాప బర్త్డే వ్లాగ్ అయితే వస్తుంది. ఎవరు వస్తున్నారు, ఏంటిది, ఎట్లా సెలబ్రేట్ చేస్తాము అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. ఇదంతా కూడా కాచిగూడ రైల్వే స్టేషన్. ఎవరైనా విజిట్ చేసిరా ఎప్పుడైనా ఇక్కడికి కామెంట్ చేయండి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు. సో అక్కడ నుంచి క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాము. అండ్ ఆ రోజు స్కూల్ అయితే ఉంది పిల్లలకి, అందుకని ఫాస్ట్గా వెళ్ళి స్కూల్కి అయితే పంపించాలి అనుకున్నాము. అండ్ హాఫ్ డే స్టార్ట్ అయింది కాబట్టి మోస్ట్లీ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా స్కూల్ అయితే బస్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మేము కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీకి ఏమో రీచ్ అయిపోయినాము. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసి బ్యాగ్స్ ఇచ్చేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించినాం అన్నట్టు. It's all about Tirupati's vlog. Next మా పాప బర్త్డే వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thank you so much for watching my video.